నమస్తే, S eight news కు స్వాగతం. బాపట్ల ఎన్జీఓ హోంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి కార్యవర్గ జిల్లా నూతన కమిటీ ఎన్నికవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా విహెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పిట్ల శ్రీనివాస్ రెడ్డి, గౌరవ అధ్యక్షులుగా విహెచ్ఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు గాలిముటి కిరణ్, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు దుద్దుకూరు వందనం, ఎంఎస్పీ బాపట్ల జిల్లా అధ్యక్షులు బుడంగుంట్ల లక్ష్మీనరసింహ మాదిగ పాల్గొన్నారు. బాపట్ల జిల్లా విహెచ్పిఎస్ మహిళా అధ్యక్షురాలుగా పృథ్వీ సుజాత, ఉపాధ్యక్షురాలుగా ఎస్కే కరీమున్, వర్కింగ్ ప్రెసిడెంట్ అధ్యక్షురాలుగా పార్థు లక్ష్మి, విహెచ్ఎస్ జిల్లా అధ్యక్షులుగా నందమూడి శ్రీనివాసరావు, అధికార ప్రతినిధిగా మహమ్మద్ సాలెహబేగ్, వర్కింగ్ ప్రెసిడెంట్ కోకి రాజశేఖర్ రెడ్డి, ఉపాధ్యక్షులుగా ఎం వెంకటేశ్వర్ రెడ్డి, వి రవి మొదలగు వారు ఎన్నికయ్యారు.
నాకు చాలా ఆనందంగా ఉంది. దాని నిమిత్తాన్ని నేను సాంగ్ పాడాలనుకుంటున్నాను.
అలాగే సైలెంట్ రామకృష్ణ గారు.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒద.
అలాగే మన వికలాంగుల సంఘాల నాయకుడుగా బాహుబలి దివ్యాంగుల సంఘం అధ్యక్షులు భోగనాథ్ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
నేనైతే చిర నిజంగా మేము వేరే వేరే కార్యక్రమాల్లో పాల్గొన్నా ఈరోజు మీ అందరితో పాల్గొనడం నిజంగా నేనైతే నా జీవితంలో మర్చిపోలేను. అన్నీ ఉండి అందరితో ఉండటం వేరు, మీలా మనలాంటి మన దివ్యాంగులతో కలిసి ఆ కార్యక్రమం పాల్గొని వాళ్ళ కోసం పోరాడాలి ఏంటంటే ఇది ఒక ప్రత్యేకమైనదిగా నేనైతే భావిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఏదైతే వికలాంగుల హక్కుల పోరాటం, వికలాంగుల వికలాంగులకి హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం సమాజంలో వీళ్ళు అందరిలాగే అని చెప్పేసి సమాన అవకాశాల కోసం కృష్ణమాదిగ గారు ఏదైతే వికలాంగుల పోరాట సమితి రెండు వేల ఏడులో స్థాపించారో, అన్నగారు మీకోసం ఏ పిలుపునిచ్చినా అది అర్ధరాత్రి అయినా ఎప్పుడైనా సరే పోరాడటానికి మేము వెళ్ళవేళ సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే అందరూ కూడా ఇక్కడ మనం ఒకటి గమనించాలి, మొట్టమొదటి కాడ నుంచి కూడా వికలాంగుల పోరాట సమితికి అనుబంధంగా ఎంఆర్పిఎస్ ఉంది. ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ కలిపి ప్రయాణం చేస్తూ మన యొక్క లక్ష్యాలు అయితే ఉన్నాయో వాటిని కొంతమేర సాధించుకున్నాం. ఇంకా మనకు రావాల్సిన అవకాశాలు కావచ్చు, అది ఉద్యోగాల్లో కానీ నా అందాక అని చెప్పినట్టు.
మందా కృష్ణమాదిగ గారు వికలాంగుల హక్కుల పోరాట సమితి స్థాపించి వాళ్ళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వికలాంగుల సోదరుల మొత్తాన్ని కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మందా కృష్ణమాదిగ గారు. మూడు సార్లు మందా కృష్ణమాదిగ గారు నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఈ పెన్షన్ పెంపుదల కోసం మూడు సార్లు ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా మూడు సార్లు నిరాహార చేస్తే అప్పుడున్నటువంటి పెన్షన్ ఐదు వందల రూపాయల కాడ నుంచి అది పదిహేను వందలు కావచ్చు, కొంతమందికి వెయ్యి రూపాయలు కావచ్చు. పెన్షన్ పెంపుదలకి పో పోరాటం చేసింది మందా కృష్ణమాదిగ గారు. దాని ద్వారా పెన్షన్ పెరిగినాయి అనమాట. అంతేకాకుండా ఆ తర్వాత రెండు వేల పదమూడులో వృద్ధుల వితంతుల మీటింగు హైదరాబాద్లో పెట్టి వాళ్ళకి వాళ్ళకి ఇస్తున్నటువంటి రెండు వేల రెండు వందల రూపాయల పెన్షన్ సరిపోవు, ఖచ్చితంగా వెయ్యి రూపాయలు చేయాలని చెప్పేసి ఆ రోజున మీటింగ్ పెట్టి అన్ని అన్ని కులాలను కలిపి మీటింగ్ పెడితే అక్కడికి చంద్రబాబు నాయుడు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు కావచ్చు, కేసీఆర్ కేసీఆర్ తరఫున ఈటెల రాజేందర్ కావచ్చు, అన్ని పార్టీలు కూడా వచ్చేసి మేము పెన్షన్ పెంచుతామని చెప్పేసి ఒక స్పష్టమైన హామీ ఇచ్చింది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన ఎమ్మటే వాళ్ళు రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ వెయ్యి రూపాయలు చేయడం జరిగిందనమాట. అదేవిధంగా అంటే ఒక మాదిగల కోసము వికలాంగుల కోసమని కాకుండా సమాజంలో ఎంతమంది అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్త జనాల పక్షాన మాట్లాడే గొంతుగా ఏదైనా ఉందంటే అది మందా కృష్ణమాదిగ గారు. కాబట్టి మన భారతదేశ ప్రభుత్వం కూడా కృష్ణమాదిగ గారు చేస్తున్నటువంటి సేవలు గుర్తించే ఈ రోజున పద్మశ్రీ అవార్డు ఇచ్చిందంటే ఈ మన వికలాంగుల కోసం కావచ్చు, వృద్ధులు వితంతువుల కోసం కావచ్చు, అన్ని వర్గాల కోసం పోరాటం చేయటం చేశాడు కాబట్టి కృష్ణమాదిగ గారికి ఈ రోజున అత్యున్నతమైన గౌరవమైనటువంటి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం కూడా జరిగిందనమాట.
నా యొక్క ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులకు, అదేవిధంగా విహెచ్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరి కిరణ్ అన్నకు, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డికి, మరి విహెచ్పిఎస్లో పనిచేసిన నా యొక్క దివ్యాంగుల అన్నదమ్ముల అక్క చెల్లెలకి, పెద్దవారందరూ కూడా మరి మరి నేను చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే విహెచ్పిఎస్ మన ఒక ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, విహెచ్పిఎస్ అధ్యక్షులు మన పెద్ద ఆయన మందకృష్ణ మాదిగ గారు మరి ఎప్పుడు కూడా దివ్యాంగులను గుర్తించిన టైంలో మరి రెండు వేల ఏడులో మరి కృష్ణమాదిగ గారు మనల్ని గుర్తించి దివ్యాంగుల్ని ఆయన ఒక కుటుంబం లాగా, ఆయన ఒక బిడ్డల్లాగా ఆయన ఎంట పెట్టుకొని ఇప్పటి వరకు కూడా ఆయన కాపాడుతూ ఉన్నాడు. ఈరోజు మనం అడుగడుగునా కూడా ఒక ఉన్నత స్థాయిని ఎదుగుతున్నామంటే మరి మన ఒక పెద్ద ఆయన కృష్ణమాదిగ గారి పుణ్యమే. అదేవిధంగా కూడా దానిలో భాగంగా ఎంఆర్పిఎస్ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మన ఒక దివ్యాంగులందరూ కూడా చేతులు ఎత్తి నమస్కారం చేయాలి. ఎందుకంటే ఒక కార్యక్రమం పెడితే దివ్యాంగుల్ని కింద కాలు కింద పెట్టకుండా వాళ్ళ కింద కింద కూర్చున్న వాళ్ళని పైకి లేవకుండా భోజనం విషయంలో కానీ పాస విషయంలో ఇంకో విషయం వాళ్ళు చాలా మనకి సహాయం చేస్తారు. మన సొంత తల్లిదండ్రులు కూడా వాళ్ళ అన్నదమ్ములు కూడా చేయరు, వాళ్ళు చేదరించుకుంటారు. ఎంఆర్పిఎస్ శ్రేణులు వాళ్ళు కృష్ణమాదిగ అన్న అడుగుజాడలో వాళ్ళు అలాగా మనందరినీ కూడా కంటికి రెప్పలా చూస్తారు. కాబట్టి మరి విహెచ్పిఎస్ ఎంఆర్పిఎస్ ఎప్పుడు కూడా కలకాలం చల్లగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మన యొక్క బాపట్ల జిల్లాలో కార్యవర్గ జిల్లా కార్యవర్గ సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. ఈ యొక్క కార్యవర్గ సమావేశంలో మరి ఒక మంచి నాయకులుగా కొంతమంది మనవాళ్ళు వచ్చి, మేమంటే కొన్ని కొన్ని పార్టీల్లో సంఘాల్లో ఉన్నాం కాబట్టి మేము కూడా ఎప్పుడు ఎంఆర్పిఎస్ పెద్ద ఆయన కృష్ణమాదిగ గారు అడుగుజాడల్లోనే మేము ఎప్పుడు నడుస్తాం. ఆయన ఏ ఒక్క పిలుపు ఇచ్చినా కూడా మేమందరం కూడా ఆయన అంటే పనిచేస్తాం. ఎక్కడున్నా కూడా మరి ఆయన స్ఫూర్తితోనే కానీ మేము ఏ పార్టీలోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మరి ఆయన స్ఫూర్తితోనే పనిచేస్తున్నాం. కావున అదేవిధంగా ఈ యొక్క జిల్లా కమిటీ కూడా మంచి నాయకుడితో జిల్లా కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పి మరి ఎంఆర్పిఎస్ అధ్యక్షుల్ని, అదేవిధంగా విహెచ్పిఎస్ మా అన్న శ్రీనివాసరెడ్డిని, తమ్ముడు కిరణ్ని, మీరందరూ కూడా మీ అందరూ కూడా మంచి ఒక కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తున్నాం.
ఎవరైతే కలెక్టర్ గారు ఉన్నారో వాళ్ళ లాంటి వాళ్ళు ఆ విధంగా హోందాగా వ్యవహరిస్తూ వాళ్ళకి ధీటుగా వెళ్ళే విధంగా, అంటే వాళ్ళు కోపడతారా లేకపోతే వాళ్ళు తిడతారా, వికలాంగుల సమస్య వచ్చినప్పుడు సమస్య మీద నిలబడాలా, మాట్లాడాలి. ఇదే హాల్లో వాస్తవానికి అప్పుడు గాది వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. నేను ఆదిశేష్ అన్నారామయ్య ఇక్కడ కూర్చున్నాము. ఏందబ్బా మీ సమస్య అని వచ్చారు. సార్ ఇట్లాగా రిప్రజెంటేషన్ ఇవ్వటం ఐదు వందలు ఇస్తామయ్యా పెన్షను, ఐదు వందలు ఇస్తున్నాం పెన్షను. సార్ మనం రెండు జిల్లాలు మూడు జిల్లాలు దాటితే మద్రాసు ఉందండి, తమిళనాడు రాష్ట్రంలో అక్కడ పది వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. ఎవరు చెప్పాడు ఎవరు చెప్పాడు? ఆగండి, అవ్వదు. నేను కానీ ముఖ్యమంత్రిని అయితే ఎంఆర్పిఎస్ లేకుండా చేస్తానన్న వ్యక్తి ఆయన. ఇదే హాల్లో బయట అంటే సార్ మీరు కాదులేండి, రాజశేఖర రెడ్డి గారి వల్ల కాలేదు, చంద్రబాబు నాయుడు గారి వల్ల కాలేదు, మీరు ఇట్లా మాట్లాడితే కరెక్ట్ కాదని చెప్పి మాట్లాడు. రామయ్య ఉండి ఇప్పుడున్న రామయ్య నానా లోకల్గా మా సమస్యలు మాట్లాడదు. సరే ఇంకా లోకల్ సమస్యలు అన్నప్పుడు మనం ఎందుకు మాట్లాడతాం, మాట్లాడదు. సరే ఫైనల్గా అన్న మీరు ఎవరైతే జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికయ్యి హోందాగా వ్యవహరిస్తూ కలెక్టర్ అయినా సరే ఎస్పీ అయినా సరే మన సమస్యల ముందు ఎవరైనా ఒకటే, ఒక సామాన్యుడే వాళ్ళు కూడా. మనం ట్యాక్స్ కడతాం, మనం పన్ను కడతాం, మన జీతాల వల్ల, మనం ఇచ్చే డబ్బుల వల్ల వాళ్ళకి జీతాలు వెళ్తాం. మన పని వాళ్ళు చేయాల్సిందే. నేను వాస్తవానికి మీ అందరూ పెన్షన్లు వస్తున్నాయి, జోసఫ్ అన్నకు వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఒక నాలుగు.